జీవితం అనేది ఒక క్షణిక ప్రయాణం, కానీ ఆత్మ అనేది శాశ్వత యాత్రికురాలు. ప్రతి మనిషి ఈ భూమిపై పుట్టినప్పటి నుంచే ఒక దారిలో నడుస్తాడు. కొందరు ప్రేమతో, కొందరు బాధతో, కొందరు ఆశతో. కానీ ఆ దారి చివరి ఎక్కడ ముగుస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఒక రోజు వస్తుంది, ఆ రోజు మన శ్వాస ఆగిపోతుంది, మన గుండె నిశ్శబ్దమవుతుంది, మన కళ్ళు మెల్లగా మూసుకుపోతాయి. అంతే, మన చుట్టూ ఉన్న ప్రపంచం కనుమరుగవుతుంది. కానీ నిజానికి అంతం అక్కడే కాదు, అది ఒక కొత్త ఆరంభం. ఆ క్షణంలో మనలోని ఆత్మ మెల్లగా మెలకువ వస్తుంది. మొదట్లో గందరగోళం, ఇది ఏం జరుగుతుంది, నేను ఎక్కడున్నాను అని ఆశ్చర్యపోతుంది. తాను శరీరాన్ని చూస్తుంది, కుటుంబాన్ని చూస్తుంది, వాళ్ళు ఏడుస్తున్నారు, అరుస్తున్నారు, కానీ ఆత్మ మాత్రం వారిని తాకలేకపోతుంది. చేతిని చాపుతుంది, కానీ గాలిలోనే లయమైపోతుంది. అది అర్థం చేసుకుంటుంది, ఇప్పుడు నేను వారి ప్రపంచంలో లేను. అది ఆత్మకు మొదటి బాధ మరియు మొదటి విముక్తి. చుట్టూ ఒక వింత నిశ్శబ్దం ఉంటుంది. ప్రపంచపు శబ్దాలు దూరమవుతాయి, గడియారాలు ఆగిపోతాయి, సమయం లేని స్థితి. ఆ చీకటిలో మెల్లగా ఒక వెలుతురు మెరుస్తుంది. ఆ వెలుతురులోంచి ఒక స్వరం వస్తుంది, నీ ప్రయాణం మొదలయ్యింది. ఆ స్వరం దివ్యమైనది, భయంకరమైనది, కానీ ప్రశాంతమైనది కూడా. ఆత్మ ఆ కాంతి వైపు సాగిపోతుంది. ప్రతి అడుగు భూమి నుంచి దూరం అవుతుంది. ఆ కాంతి లోపల ఆ అపారమైన లోకం ఉంది. అది యమలోకం. అక్కడ ఎండ లేదు, చీకటి లేదు, కానీ ఒక గంభీరమైన శక్తి ఉంది. ఆ లోకంలో అనేక ఆత్మలు తేలాడుతున్నాయి. కొందరు నవ్వుతున్నారు, కొందరు ఏడుస్తున్నారు, కొందరు తమ గతం గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆత్మ ముందు ఒక పెద్ద ద్వారం తెరుచుకుంటుంది. స్వర్గం లాంటి కాంతిలో మెరుస్తూ లోపల యమధర్మరాజు సింహాసనం మీద కూర్చున్నాడు. అతడి చూపు భయపెట్టదు, కానీ లోతుగా దూసుకెళ్తుంది. పక్కన చిత్రగుప్తుడు ఒక పెద్ద గ్రంథాన్ని తెరిచి ఆత్మ పేరు చెబుతాడు. రమేష్ కుమార్, భూమి లోకం, భారతదేశం. ఆ స్వరం గంభీరంగా మారుతుంది. చుట్టూ కాంతులు నలుపు మబ్బుల్లో లయమవుతాయి. ఒక పెద్ద తెర ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ తెరపై రమేష్ జీవితమంతా తిరిగి కనిపిస్తుంది. చిన్ననాటి నవ్వులు, అమ్మ కౌగిలి, ప్రేమ, కోపం, బాధ, మోసం, దయ, ప్రతి క్షణం ఒక నిజంలాగా మెరుస్తుంది. ఆత్మ చూసి తడబడిపోతుంది. నేను ఇవన్నీ చేశాను అని ప్రశ్నిస్తుంది. ధర్మరాజు అంటాడు, మనిషి చనిపోయిన తర్వాత తన నిజ స్వరూపాన్ని చూసేది ఇక్కడే, మాయ ఇక్కడ లేదు. ఆ క్షణంలో ఆత్మ తన పాపాల బరువును అనుభవిస్తుంది. ఎవరికైనా బాధ కలిగించినప్పుడు ఆ నొప్పి తిరిగి తనలోంచి మంటలా లేస్తుంది. కానీ ఎవరికైనా సాయం చేసినప్పుడు, ప్రేమతో ఏదైనా చేసినప్పుడు ఆత్మ చుట్టూ కాంతి వెలుగుతుంది. ఆ కాంతి మరియు చీకటి మధ్య పోరాటం జరుగుతుంది. యమధర్మరాజు తల వంచి చెబుతాడు, నీ పాపం అంత ఎక్కువ కాదు, కానీ నీ పుణ్యం ఇంకా పూర్తి కాలేదు. నీకు ఒక అవకాశం ఉంది, పునర్జన్మ తీసుకో, నీ తప్పులను సరిదిద్దుకో. ఆ క్షణంలో ఆత్మ కాంతిలో మునిగి పడుతుంది.
భూమి వైపు మళ్ళీ దిగుతుంది. ఒక కొత్త గ్రామంలో బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ కళ్ళు తెరిచిన వెంటనే ఒక క్షణం దివ్యమైన కాంతి ప్రతిబింబం కనిపిస్తుంది. అదే ఆ పాత ఆత్మ. కాలం గడుస్తుంది. ఆ బిడ్డ పెద్దవాడవుతాడు. అతనికి ఎప్పుడూ అర్థం కాని భయాలు, అర్థం కాని కలలు వస్తుంటాయి. అవి గత జన్మలో స్మృతులు. అతనికి ఎందుకో దేవాలయం దగ్గర శాంతి లభిస్తుంది, ఎందుకో దానం చేయాలనిపిస్తుంది, ఎందుకో కొన్నిసార్లు ఎవరో తనని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ పిలుపు ఆత్మకే తెలిసిన భాష. జీవితమంతా ఆ పిలుపు వెనక నడుస్తుంది. కాలంతో పాటు ఆ మనిషి మళ్ళీ పెద్దవాడవుతాడు. ప్రపంచపు మాయలో మళ్ళీ చిక్కుకుంటాడు. కానీ లోపల ఒక ప్రశ్న ఎప్పుడూ ఉండిపోతుంది: నేను ఎవరు? ఎందుకు పుడుతున్నాను? ఆ ప్రశ్నలే ఆత్మను మోక్ష దిశగా నడిపిస్తాయి. ఒకరోజు అతడు హిమాలయాలకు వెళ్తాడు. అక్కడ ఒక యోగిని కలుస్తాడు. యోగి నవ్వుతూ చెబుతాడు, నీ ప్రశ్నలకు సమాధానం నీలోనే ఉంది. నీ ఆత్మ ఎన్ని జన్మలు చూసింది. ఇది చివరి యాత్ర కావచ్చు. జ్ఞానం పొందు, క్షమించు, కర్మను విడిచిపెట్టు. ఆ మాటలు విన్న ఆ మనిషి ధ్యానంలో మునిగిపోతాడు. రోజులు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి. చివరికి ఒకరోజు సాయంత్రం అతడి శ్వాస మెల్లగా ఆగిపోతుంది. ఈసారి ఆత్మ బయటికి వస్తుంది. కానీ భయం లేదు, సందేహం లేదు, కేవలం ప్రశాంతత. దూరంగా కాంతి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ కాంతి భయంకరంగా కాదు, అది స్నేహపూర్వకంగా పిలుస్తుంది. ఆత్మ మెల్లగా ఆ కాంతి వైపు ఎగిసిపోతుంది. చుట్టూ గీతాలు వినిపిస్తాయి, గాలిలో పరిమళం, ఆకాశంలో శాంతి. అది దేవుని కాంతిలో లీనమవుతుంది. అదే మోక్షం. ఇక పునర్జన్మ లేదు, ఇక బాధ లేదు, ఇక శరీరం లేదు, కేవలం ఆనందం, దేవుని సాన్నిధ్యం. అక్కడ కాలం ఉండదు, నిత్యం ఉండదు, కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. అదే ఆత్మ యొక్క తుది ముగింపు కాదు, అది పరమ ఆరంభం. మనమందరం ఈ విశ్వంలోని ఆత్మలమే. శరీరం మారుతుంది, పేర్లు మారుతాయి, కానీ ఆత్మ మాత్రం ఎప్పటికీ మారదు. మనం చనిపోతున్నప్పుడు మనం ముగుస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజానికి మనం కొత్త దారిలో నడుస్తున్నాం. జీవితం అనేది ఒక పరీక్ష మాత్రమే. మరణం అనేది ఒక ద్వారం. దాని ఆవల ఉన్నది భయంకరం కాదు, దివ్యమైనది. మన కర్మలతో మన భవిష్యత్తును వ్రాస్తున్నాం. ఎవరికైనా బాధ కలిగిస్తే ఆ బాధ మళ్ళీ మనకే వస్తుంది. ఎవరికైనా సాయం చేస్తే అదే కాంతి మనకు దారి చూపుతుంది. ఆత్మ శాశ్వతం. అది కేవలం నేర్చుకుంటూనే ఉంటుంది ప్రేమను, దయను, క్షమను. అందుకే చావు అనేది ఒక అంతం కాదు, అది ఆత్మ యొక్క మార్గం మాత్రమే. శరీరం కూలిపోతుంది, కానీ మనం కొనసాగుతాం. మన కర్మ, మన ప్రేమ, మన ఆత్మ, ఇవే మన నిజమైన రూపం. ఒకరోజు మనమందరం కూడా ఆ కాంతిలో లీనమవుతాం. ఆ రోజు మనకు అర్థమవుతుంది, జీవితం అనేది శ్వాస కాదు, అది యాత్ర. చావు అనేది నిశ్శబ్దం కాదు, అది శాంతి. మన ఆత్మ మన నిజమైన స్వరూపం.
ఎప్పటికీ చనిపోదు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ చేసి, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.